బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. తెలంగాణ రాజకీయాలు ఆసక్తికరంగా మారుతున్నాయి. ఇక కవితకు సంఘీభావం తెలిపేందుకు భారీ ఎత్తున ప్రజలైతే చేరుకున్నారు. తెలంగాణ జాగృతిలో చేరేందుకైతే భారీగా ప్రజలు తరలి వచ్చినట్టుగా తెలుస్తోంది. telangana jagruthi కార్యాలయానికి భారీగా జనం తరలి వస్తున్నారు. తెలంగాణ జాగృతిని రాజకీయ పార్టీగా మారుస్తాను అన్నారు కవిత. ఇక కవితకు సంఘీభావం తెలిపేందుకు ప్రజా సంఘాల నేతలు వచ్చారు. జాగృతి కార్యకర్తలు, కవిత అభిమానులతో కోలాహలంగా మారింది అక్కడి వాతావరణం మొత్తం. బీఆర్ఎస్ పై తీవ్ర విమర్శలు చేసి కంటతడి పెట్టడంతో కవితపై సానుభూతి పెరిగింది. ఇక కార్యకర్తలు, అభిమానులకు అభివాదం చేశారు కవిత. పార్టీ విధి విధానాలు రూపొందిస్తున్నట్లుగా వెల్లడి వెల్లడించారు. కవిత పార్టీలో చేరేందుకు పలువురు ఆసక్తి చూపుతున్నారు. మొత్తానికైతే నిన్న శాసన మండలిలో జరిగిన ఒక పరిణామం అయితే తీవ్రంగా ఉత్కంఠ రేపింది. ఇక ఖచ్చితంగా ఒక కొత్త రాజకీయ పార్టీ రాబోతుంది అనే ఉత్సాహం అయితే కనిపిస్తోంది. ఇక నేను ఒక మనిషిగా వెళ్ళి శక్తిగా తిరిగి వస్తాను అంటూ కూడా కవిత అయితే వ్యాఖ్యలు చేశారు. నిన్న గన్ పార్క్ దగ్గర తన రాజకీయ పార్టీని ఖచ్చితంగా తొందరలో ప్రకటిస్తాను అంటూ కూడా చెప్పారు. ఇక జాగృతి అనే పార్టీని, జాగృతి అనే ఉద్యమ పార్టీని ఇక రాజకీయ పార్టీగా చేసేందుకు కూడా తాను సిద్ధంగా ఉన్నట్లుగా తెలిపారు. అయితే ఇప్పటికే చాలా మంది బీఆర్ఎస్ మీద కొంచెం అసంతృప్తితో ఉన్న నేతలు ఉన్నారు. మరి అక్కడి నుంచి కూడా బీఆర్ఎస్ నుంచి కూడా వలసలు వచ్చే అవకాశం ఉన్నట్లుగా ఊహాగానాలు వినిపిస్తున్నాయి. ఇక ఇప్పటికే కాంగ్రెస్ లో కొంతమంది తిరుగుబాటుదారులు ఉన్నారు. అదేవిధంగా కాంగ్రెస్ మీద అసంతృప్తిగా ఉన్న నాయకులు కూడా ఉన్నారు. ఇక వారు కూడా కవిత వైపే చూస్తున్నట్టుగా తెలుస్తుంది. మొత్తానికైతే ప్రత్యామ్నాయంగా నేనే ఉంటాను బీఆర్ఎస్ కు అంటూ కూడా గతంలో కవిత వెల్లడించారు. ఇక అదేవిధంగా ఆమె కొత్త పార్టీని ఆ పరిచయం చేసే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. అయితే ఈ లోపులోనే చాలా మంది అయితే అలర్ట్ అవుతున్నారు, కవితను కలిసే ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. ఇక కవితతో కలిసి ఆ మంతనాలు జరుపుతున్నట్టుగా తెలుస్తుంది. పార్టీలో చేరేందుకు అవకాశాలను అడుగుతున్నట్టుగా తెలుస్తుంది. ప్రజా సంఘాల నాయకులు కూడా ఇప్పటికే ఆమెకి సంఘీభావం తెలిపారు. మొత్తానికైతే కవిత ఇంటి దగ్గర కోలాహల వాతావరణం అయితే కనిపిస్తుంది. సంక్రాంతి పండుగకు ముందే కవిత ఇంటి ముందు పండగ వాతావరణం కనిపిస్తుంది. ఇక పండుగ తర్వాత పార్టీకి సంబంధించిన పూర్తి కార్యాచరణ ప్రకటించే అవకాశం ఉన్నట్లుగా కూడా పలువురు విశ్లేషకులు అయితే చెప్తున్నారు. మొత్తానికైతే ప్రజాదరణ పొందుతాను అన్న నమ్మకంతో కవిత ఉన్నారు. ఆ మేరకే ఇప్పటికీ భారీగా జనమైతే కదిలి వచ్చారు. ఆమె వారందరికీ కూడా కరచాలనం చేస్తూ నమస్కరించారు. ఇక ఖచ్చితంగా రాజకీయ శక్తిగా తిరిగి వస్తాను అనే మాటని నిలబెట్టుకుంటాను అంటున్నారు కవిత. దానికి తోడుగా మరి ఎవరెవరు కవిత వైపు చూపుతున్నారు, ఆసక్తిగా ఉన్నారు కవిత వైపు, కవిత పార్టీ వైపు అనేది ఇప్పుడు ఆసక్తికర పరిణామంగా మారింది. మరి ఏ ఏ పార్టీ నుంచి ఎక్కువగా చేరికలు ఉంటాయి అనేది కూడా ఆసక్తికర పరిణామంగా ఉంది. ఇక రాబోయే రోజుల్లో బీఆర్ఎస్కు ఖచ్చితంగా ప్రత్యామ్నాయంగా నేనే ఉంటాను అని కవిత అన్నారు. మరి కాంగ్రెస్ కూడా ఇప్పటికే బీఆర్ఎస్ను మళ్ళీ మొలకత్తనీయము కూకటి వేళ్లతో సహా వేరి పారేస్తాను అంటూ కూడా రేవంత్ రెడ్డి వ్యాఖ్యానించారు. ఈ వ్యాఖ్యల నేపథ్యంలో ఇక ప్రత్యామ్నాయంగా మరి కవిత ఉండబోతుందా అనేది కూడా ఇప్పుడు ఆసక్తికర పరిణామంగా ఉంది. నిన్న ఆవిడ శాసన మండలిలో కంటతడి పెట్టుకోవడం అనేది తీవ్ర భావోద్వేగానికి గురవడం అనేది ఇప్పుడు ఆమెకి సానుభూతి పరంగా మారింది. ఆమెని పరామర్శించేందుకు, మాట్లాడేందుకు, సానుభూతి తెలిపేందుకు కూడా చాలా మంది ప్రజలైతే వస్తున్నారు. ఆమెతో మాట్లాడి పార్టీకి సంబంధించిన కార్యకర్తలుగా ఉండాలి, పార్టీలో చేరాలి, పార్టీని ముందుకు తీసుకువెళ్ళాలి అనే ఉద్దేశంతో సీనియర్లు కూడా కలిసే అవకాశం ఉన్నట్లుగా అయితే తెలుస్తుంది. ఇప్పటికే పార్టీకి సంబంధించి యాక్టివిస్టులు అయితే చాలా మంది చేరికలు కనిపిస్తున్నాయి.